నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల కేంద్రంలోని జహీరాబాద్ నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన సురేష్ షెట్కార్ జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాల్లో ఘన విజయం సాధించడంతో సీనియర్ కాంగ్రెస్ నాయకులు మండల్ ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ నివాసం వద్ద సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ యొక్క సమావేశంలో స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకులు మండల్ ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మహమ్మద్ మక్సూద్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుండి సురేష్ షెట్కార్ విజయం పొందడంతో మండలంలో ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు, ఓటర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. ఇక ముందు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో మనమందరం ఇలాగానే కలిసికట్టుగా పనిచేసి ప్రజల ఆశీస్సులతో ముందుకు వెళ్లాలని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు లతీఫ్ ఖురేషి మరియు మహమ్మద్ ఖాన్, అదేవిధంగా బి అంతు మహారాజ్ మరియు బి అంజన్న, అదేవిధంగా బి మొగులప్ప మరియు లతీఫ్ కార్పెంటర్ మరియు బి గోపాల్ మొదలగు వారు పాల్గొనడం జరిగింది.
సురేష్ షెట్కర్ గట్టి భారీ మెజార్టీ గెలవడంతో గెలవడంతో చాలా ఈరోజు మన మండల్ ప్రెసిడెంట్ మక్సూద్ గారు మక్సూద్ అహ్మద్ గారితో ఈ విజయాన్ని తెలుసుకొని అడిగి తెలు తెలుసుకోవాలి.
Face to face.
Sir నమస్తే సార్. సార్, నిన్న జరిగిన ఘన విజయంతో నిన్న జరిగింది కదా సార్, దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
గత ఐదు సంవత్సరాల కింద రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో మేము అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మేము మూడు గెలవడం జరిగింది. మరి ఈసారి మేమైతే ప్రభుత్వంలో ఉన్నాము. మేము అనుకున్నాం ఒక పది సీట్లు రావాలి అనుకున్నాం. సరే, ఏ కాడికైనా కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు దక్కకుండా పది సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా ఈరోజు ఆ పార్టీ ఒక్క ఎంపీ కూడా గెలవలేకపోయింది. మరి మా పార్టీ విషయానికి వస్తే ఈ రోజులల్లా మీడియా ద్వారా ప్రచారం ఏం జరిగిందంటే మాకు నూట ముప్పై ముప్పై నూట నలభై భారతదేశంలో వస్తాయని చెప్పి ఏ మీడియా అయినా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఏ టీవీ ఛానల్స్ అయితే కానీ, న్యూస్ కానీ, ప్రెస్ ప్రెస్ న్యూస్ కానీ అందరు చెప్పిండ్రు. కాబట్టి మేము అట్లా అనుకోవడం లేదు. మా భరోసా పబ్లిక్ మీద, ఓటర్స్ మీద ఉండే మాకు ఈరోజు రెండు వేల ముప్పై నాలుగు సీట్లు భారతదేశంలో అందరికన్నా సెకండ్ మెజారిటీ వచ్చింది మాకు. ఈరోజు మేము గవర్నమెంట్లో ఉన్నాము, ఎనిమిది సీట్లు మాకు కూడా వచ్చినాయి. మేము జహీరాబాద్ విషయానికి వస్తే జహీరాబాద్ పార్లమెంట్ ఏరియాలో మాకు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మాకు మెజారిటీ వచ్చింది. మరి జహీరాబాద్లో మరి అందరు కృషి వల్ల ప్రతి ఒక్క కులం పోలు కానీ ఏ ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ లేకుండా అందరు కలిసికట్టుగా మాకు ఓటేసినందుకు నలభై ముప్పై ఏడు వేల మెజార్టీతో ఈరోజు భారీ మెజార్టీ జహీరాబాద్ కాన్స్టిట్యున్సీ వచ్చినాము. అదేవిధంగా షెట్కర్ గారు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా పనిచేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకు సీనియర్ ఉపాధ్యక్షులుగా తెలంగాణ రాష్ట్రానికి ఉన్నారు. మరి అదేవిధంగా ఈరోజు ఎంపీగా టికెట్ సాధించి మరి రాబోయే రోజుల మరి ఇప్పుడు గ్యారంటీ స్కీమ్స్ కానివ్వండి, ఏదైనా సెంట్రల్లో మాకు ఫండ్స్ కానివ్వండి, మరి గవర్నమెంట్ దురదృష్టకరము మరి అవుతుంది అనుకున్నాం. కానీ కొన్ని ఓట్ల కొన్ని సిపోటర్ గారు మరి పదిహేను తారీఖు ఆగస్టు పదిహేను లోపల మేము రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పినాము. దానికి కట్టుబడి ఉంటాం. ఆరు గ్యారంటీలు రెండు మూడు గ్యారంటీలు కంప్లీట్ అయిపోయినాయి. మరి మిగతాది ఇప్పుడు రెండు లక్షల రూపాయలు మీరు అడిగినారు. పదిహేను తారీఖు లోపల ఆగస్ట్ పదిహేను లోపల బ్యాంకర్స్కు కూడా అడగడం జరిగింది. దాంతో అగ్రిమెంట్ కూడా అయిపోయింది. రుణమాఫీ రెండు లక్షలు ఖచ్చితంగా చేస్తాం, అది హామీ నెరవేరుస్తాం.
సార్, రైతు రుణం, రైతు బంధు, రైతు రైతు భరోసా కార్యక్రమం ఈసారి రెండు వేల ఎకరకు పదిహేను రెండు వేలు ఎకరు పదిహేను వందలు వేస్తారా సార్ ఈసారి?
ఇంకోటి రాములు గారు, మీరు అన్నట్ల మేము గతంలో మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎకరానికి ఎనిమిది వేల చొప్పున ఒకసారి ఇచ్చింది. మరి నెక్స్ట్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత పదివేల రూపాయలు ఇచ్చింది. రెండు ఇన్స్టాల్మెంట్ ఇచ్చిండ్రు వాళ్ళు, ఆరు నెలలకు ఒకటి, మరి ఖరీఫ్కి ఒకటి, రబ్బీకి ఒకటి అని ఇచ్చిండ్రు. మేము కూడా వాగ్దానం చేసినాం, ఎకరంకి పదిహేను వేలు ఇస్తామన్నాం. మేము ఆ మాటకు కూడా కట్టుబడి ఉన్నాం. మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో అందరు మేము దానికి కట్టుబడి ఉన్నాం. ఆరు గ్యారంటీలు స్కీమ్ దాంట్లో మరి అదే ఒకటి పంద్రా హజార్ రూపాయలు అంటే రైతు భరోసా పేరు మీద మేము ఏడు వేల పాంచ్ సో రూపాయలు మరి జూలై నెలల ఎంబడే ఇస్తామని చెప్పి ఒక ఇన్స్టాల్మెంట్ ఇష్యూ చేస్తామని మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు మరి మొన్ననే చెప్పడం జరిగింది. అది కూడా నెరవేరుస్తాము ఒక నెల లోపల.
సార్, ఇది మహిళలకు రెండు వేల పాంచ్ రేషన్ కార్డు ఉన్న ఉంటే ఇస్తామన్నారు సార్, అది ఎప్పుడు జరుగుతుంది?
రాములు గారు అది కూడా ఒక వాగ్దానంలో అది ఒకటి వాగ్దానం ఉన్నది. ప్రతి మహిళకు రెండు వేల పాంచ్ సో రూపాయలు చొప్పున మేము ఇస్తామని చెప్పి ఎలక్షన్ హామీలలో చెప్పినాము. మరి రేషన్ కార్డు ముందు ఎవరికైతే ఉన్నది, ఎవరికైతే లేదు రేషన్ కార్డు, ఇన్ని రోజుల నుంచి రేషన్ కార్డ్స్ అయితే ఒక్కటి కూడా లేదు. మరి రాబోయే రోజుల ఇప్పుడు రేషన్ కార్డు గురించి మా సివిల్ సప్లై మినిస్టర్ గారు కూడా చెప్పిండ్రు, రేషన్ కార్డు అర్హులైన వాళ్ళకందరికీ రేషన్ కార్డు ఇస్తామని చెప్పిండ్రు. ఆ రేషన్ కార్డు వచ్చిన తర్వాత రెండు వేల పాంచ్ సో రూపాయలు మేము లోకల్ బాడీ ఎలక్షన్ కన్నా ముందు ప్రతి ఒక్క ఆడామెకు అర్హులైన వాళ్ళకు రెండు వేల పాంచ్ సో రూపాయలు మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇవ్వగలుగుతామని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
Rahul Gandhi, Revanth Reddy.